మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడటానికి మనము ఏ మతమైనా సరే, ఏ ఉపమతమైనా సరే, ఉపకులమైనా సరే, కులమైన ఎవరైనా సరే మనం మన సంస్కృతి సంప్రదాయాన్ని మనం కాపాడుకుంటూ మన తాత ముత్తాతలు, నాన్నలు, పెదనాన్నలు లేదా ఇంకా పాత తరం వాళ్ళు నడిచిన మార్గంలో నడుపుకుంటూ మనం కొన్ని విలువలతో నిష్ఠతో ముందుకు సాగుతూ నలుగురు చైతన్యద్దాం ప్రియమిత్రులారా. అందులో భాగంగానే ఈ మధ్య పరిచయమైనటువంటి రాజు నాయక్ రాజు రాజుగురు నాయక్ గారు ఢాక్యా తండా అంటే గ్రామ పంచాయతీలో ఒక రష్యా తండాలో వాళ్ళు జగదాంబాదేవి ఒక ఆలయాన్ని నిర్మించడం జరిగింది.
రాజు నాయక్ రాజుగురు గురు రాజుగురు సార్.
దాంట్లో పాపము అంటే అనుకోని విధంగా అన్ని కలిసి రాగా విగ్రహ ప్రతిష్ట చేయక కొద్దిగా లేట్ అయింది. కానీ ఆ జగదాంబ అంటే మా భాషలో మేరమయ్యాడి అంటే మా సంస్కృతి సంప్రదాయాన్ని మేము సంరక్షించుకుంటున్నాం. కాబట్టి sevalal మహారాజ్ పుణ్యాన ఇక నేను ఈ స్థాయికి వచ్చా కాబట్టి జగదాంబ యాడి మమ్మల్ని ఇద్దరిని కలిపింది. మా మేడం గారు కూడా సమర్థించారు, ఓకే చేతినిద్దామని ఎంతో కొంత మా వంతు సాయం చేశాము. Thank you. మీరు ఒక రెండు మాటలు మాట్లాడండి రాజు నాయక్ గారు. చూడదాం.
నమస్కారం సార్.
నమస్తే
మీ దయ వలన అమ్మవారి విగ్రహ అనుకున్నాము, మీకు కలిసి అమ్మవారి కావాలని అనుకుంటే గుడి కట్టించినాం సార్. మరి గుడి బాంధే జన ఆమె ఈ రేణు విగ్రహం రేణు కానీ అయితే మేడం యాడి హను ఫలాని సారేం ఫోన్ కరిస్తూ మళ్ళీ హను కీజన ఫలాని సారేం ఫోన్ కిదో ఆన్ భళో ఓకే రాజు కొనుక్కో యాడి విగ్రహమైన సహకరించో ఓ వలన సారే అన్నుకరంగా యాడి ఆశీర్వాదం రేణు ఎల్లప్పుడు గ్రామ దేవత కాబట్టి కుల దేవత కాబట్టి గ్వారే యాడి చదివారు కాబట్టి అజ్జి అజ్జి స్థాయిని లేదనుకారు మరి మనస్ఫూర్తిగా కోర్రు సార్.
బాబు తమ గౌరవ భాయ్ కత్త కాయరవతి కానీ తమ చిన్న విన్నపం మన ప్రతి ఒక్కరు ఫోన్ కడతాని సార్ జరావతి మన పీసా చావను సార్ కొనుక్కు హాస్పిటల్ సార్ అవి కొన్ని మామ మొత్తం దయచేసాను తమ నీతి నిజాయితీలతో తమ కూడా ఆచో కామ్ కరో పరోక్షంగా మన దేవు చలావచ్చు. కునుకో మన మాలం కాయ బాబు తమ టానే ఈ మధ్య తమను పరిచయం కాకపోతే నేను హామీ ఇస్తున్నాను, నిజంగా నిష్పక్షంగా sevalal మహారాజర్ గుడి కుడు భారతి మెరామారి గుడి కుడు భారతి हमारे उंदर आशीष हमारे पर सदर काली हमारे వంతు సహాయం సహకారాలు హండ్రెడ్ పర్సెంట్ విగ్రహమే కర్రే నువ్వు డౌటే చేయిదా జేర్ ఖాళీ తమ్ సెవెన్ ఏ వీడియో ఏకైక మానస దద్దసే షేర్ కరతో మా సరికి చదువు మెలిజే మానస కొద్దిగైనా ఆలోచన శక్తి ఆతాని ఓ కూడా టమాటానే గుడిన లేదా టమాటానే కాయంతి మంచి కామ్ కరేనే నిష్పక్షపాతంగా తమిళనాక చలాయన ఆలోచన మా కేలేరు తమ షేర్ కరదాని ప్రతి ఒక్క ఉద్యోగిని ఈ వీడియో షేర్ చేసేటట్టు తమ బాధ్యత చేరు కాలి తమ ఆవణకు కోరలేరు.
ఆయా కొన్ని సార్. కాదు సార్.
నమస్తే నమస్తే.